హాయ్ ఎవ్రీవన్, మీకు సామెత తెలుసండి, చదువుకున్న వాడికంటే చాకలవాడే మేలు అని చెప్పేసి ఎప్పుడో మన పాతకాలంలో పెద్దవాళ్ళు చెప్పారన్నమాట. సో అప్పుడు వాళ్ళ సామెత ఎందుకు చెప్పారు ఏంటనేది అప్పుడు కాలం జనాలకు తెలియదు, ఏమో నాకు తెలియదు అది. కానీ ఇప్పుడు నాకైతే ఆ సామెత ఎందుకు చెప్పారనేది నీట్గా తెలుస్తుంది. ఎందుకు చెప్పారనేది మీకు కూడా తెలుస్తుంది. చూడండి ఈ వీడియోలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. మీకు తెలుసు కదండి, ఇప్పుడు పెద్ద పెద్ద సిటీస్లో ఆల్మోస్ట్ చదువుకున్న వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే పల్లెటూరు నుంచి సిటీస్కి వచ్చేసి ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. అండ్ ఇంకా పెద్ద పెద్ద సిటీస్ లైక్ బెంగళూరు కానివ్వండి, బాంబే కానివ్వండి, కలకత్తా కానివ్వండి, ఇటువంటి సిటీస్కి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్మోస్ట్ డబ్బు సంపాదిస్తూ కూడా ఇంకా ఎక్కువ సంపాదించాలి, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా investment చేయాలని అత్యాశ పోతారు చూసినారా. సో అత్యాశ పోయేసి వాళ్ళ డబ్బు అంతా పోగొట్టుకుంటూ ఉంటారన్నమాట. సో ఇటువంటి ఇన్సిడెంటే ఒకటి ఇక్కడ జరిగింది, అది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే బెంగళూరులో ఉంటున్న ఒక వ్యక్తి ఏమైందంటే, మీకు ఆల్మోస్ట్ బెంగళూరులో ఉంటున్న వాళ్ళకి కానివ్వండి, పెద్ద పెద్ద సిటీస్లో కానివ్వండి, చదువుకుంటున్న వాళ్ళకి కానివ్వండి, ఆ jpmorgan అనే కంపెనీ, అది ఒక ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీ. సో అదొక ఇంటర్నేషనల్ కంపెనీ అనమాట. సో ఈ కంపెనీ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అదొక ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీ అని చెప్పేసి. సో అటువంటి కంపెనీ నుంచి ఒక fraud జరిగింది, fraud చేసినారు ఆ కంపెనీ ఎంప్లాయీస్ అని చెప్పేసి ఈ మధ్య రీసెంట్గా పేపర్లో వేసినారనమాట. సో అది ఎలా జరిగింది ఏంటి అంటే, సో ఇక్కడ ఒక వ్యక్తి ఏం చేసినా అంటే తనకి వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చిందనమాట. సో మెసేజ్ వచ్చినప్పుడు ఏం చెప్పాయంటే దాంట్లో యొక్క మేము jpmorgan ఎంప్లాయీస్ని, మేము jpmorgan company ఏం చేస్తుందంటే మీకు స్టాక్ టిప్స్ అనేది ఇస్తుంది. ఆ జూమ్ కాల్ ద్వారా ఒక డైలీ 2 క్లాసెస్ తీసుకుంటాము జూమ్ కాల్ ద్వారా. తీసుకున్న తర్వాత మీకు టిప్స్ ఇస్తాం అనమాట. సో టిప్స్ ఇచ్చిన తర్వాత మీరు ఓకే అనుకుంటే ఇన్వెస్ట్ చేయొచ్చు, లేకపోతే లేదన్నట్టుగా తనని ఒప్పించారన్నమాట. సో అలా చెప్పిన తర్వాత తను ఓకే ట్రేడింగ్ టిప్స్ ఇస్తా ఉన్నారు కదా, సరే చూద్దామని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి వాళ్ళకి ఓకే చెప్పాడనమాట. సో ఓకే చెప్పినప్పుడు ఏం చేసినారంటే ఆ మోర్గాన్ క్యాపిటల్ B5 అనే ఒక వాట్సాప్ గ్రూప్లో తనని యాడ్ చేసినారు. సో యాడ్ చేసి జూమ్ కాల్స్ తీసుకోవడం స్టార్ట్ చేసినారనమాట. సో స్టార్ట్ చేసిన తర్వాత డైలీ 2 జూమ్స్ కాల్స్ తీసుకునేవాళ్ళు, అంటే మార్నింగ్ ఒక కాలు, ఈవినింగ్ ఒక కాలు తీసుకునేసి తనకి టిప్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో అందులో తనకి జూమ్ క్లాసెస్లో ఎవరు టిప్స్ ఇస్తున్నారో ఏంటో కూడా తెలియదు అనమాట. అతని పేరేంటి, ఎవరు అతను, ఎక్కడి నుంచి చేస్తున్నాడు ఏంటి ఏమీ తెలియదు, కానీ టిప్స్ ఇస్తున్నారు. సో తిను ఏం చేస్తున్నాడు, ఆ క్లాస్ అటెండ్ అవుతున్నాడు, టిప్స్ అని తెలుసుకుంటున్నాడు. సో టిప్స్ అన్నీ బాగున్నాయి, ఇన్వెస్ట్మెంట్స్ పెడితే డబ్బులు వస్తాయని కొంచెం అత్యాశ పోయాడు అనమాట. ఎందుకంటే నార్మల్ ఇన్వెస్ట్మెంట్స్ మనం పెట్టాలంటే సెబీ ద్వారానో లేకపోతే stock market లో పెట్టాలనుకున్నప్పుడు మనకి రెగ్యులేటర్ అథారిటీస్ ఉన్నాయి కాబట్టి మనం వెళ్ళేసి అకౌంట్ ఓపెన్ చేసుకుని డిమాట్ అకౌంట్ అక్కడ ఇన్వెస్ట్ చేయాలి. కానీ ఇక్కడ తను ఏం చేసినా అంటే ఓకే వీళ్ళ ద్వారా వెళ్దాము, వీళ్ళు పెద్ద కంపెనీ కదా, సో మాకు కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయేమో అన్నట్టుగా తను ఓకే ఓకే అని చెప్పేసి చెప్పాడన్నమాట వాళ్ళకి. సో చెప్పిన వాళ్ళు ఏం చేశారంటే, సో తనకి లైక్ jpmorganfinancialwealth.com అని చెప్పేసి ఒక వెబ్సైట్ లింక్ పంపించేసి ఆ లింక్లోంచి jpmorgan అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్పేసి చెప్పినారన్నమాట. సో తను ఏం చేసినాడు, ఆ బ్రాండెడ్ కంపెనీ కదా ఇట్లా ఎందుకు చేస్తారులే, సో దీంట్లో ఫాల్స్ ఏమి ఉండదని చెప్పేసి కొంచెం తను సెక్యూర్గా ఫీల్ అయ్యేసి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్నాడు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏమైందంటే తను ఇన్వెస్ట్ చేయాలి కదా ఫస్ట్. సో ఇన్వెస్ట్ చేయాలి కాబట్టి ఏం చేస్తున్నాడంటే తను ఫ్రాడ్స్టర్స్ ఇచ్చిన బ్యాంక్ అకౌంట్స్కి అమౌంట్ వేస్తూ వచ్చాడు. స్టార్టింగ్లో ఏం చేసినాడంటే ఒక 5,000, 10,000, ఒక 20,000 ఇలా వేయడం స్టార్ట్ చేసినాడు ఫస్ట్. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసినారంటే ఓకే తనకు కొంచెం కాన్ఫిడెన్స్ కలిపాలి కదా మనము, అందుకని చెప్పేసి, అంటే మీకు గుర్తుందా అండి, మనము చేపను పడటానికి వెళ్ళినప్పుడు దానికి ఎరనేస్తాము. అంటే చిన్న ఎర వేస్తే ఆ చేప ఏం చేస్తుంది, ఆ ఎరను తినడానికి వచ్చేసి ఇరుక్కునేస్తుంది గేలంలో. అట్లాగే వీళ్ళు ఏం చేసినారంటే సో తన దగ్గర ఫస్ట్ ఒక 50,000 వరకు ఇన్వెస్ట్ చేయించారు. ఇన్వెస్ట్ చేయించినప్పుడు తను ఏం చేసినా అంటే okay let me withdraw some amount అని చెప్పేసి ఒక 12,000 ఏమో విత్డ్రా ఆప్షన్ కొట్టినాడు అనమాట. సో అప్పుడు విత్డ్రా ఆప్షన్ ఇచ్చారు, 12,000 రూపాయలు తను తీసుకోవడానికి ఆస్కారం వచ్చిందనమాట అక్కడ. అంటే ఏం చేసినారు, 50,000 ఇన్వెస్ట్ చేయించి ఒక 12,000 రూపాయలు తీసేసుకున్నాడు ఆల్రెడీ. సో ఆల్రెడీ నమ్మకం కలిగింది కదా, ఇప్పుడు ఓకే నాకు అమౌంట్ పే చేస్తున్నాను, అమౌంట్ కూడా వస్తుంది నమ్మకం కలిగింది తనకి. సో తను ఏం చేసినా అంటే ఇంకా ఆ అమౌంట్స్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు అనమాట. తను అమౌంట్స్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు, ఆ యాప్లో చూపిస్తా ఉంది, ఇంత అమౌంట్ ఉంది, ఇంత అమౌంట్ ప్రాఫిట్స్ ఉన్నాయని చెప్పి చూపిస్తా ఉందన్నమాట. సో వీళ్ళు ఏం చేశారంటే ఫ్రాడ్స్టర్స్ ఇంకా మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి అని చెప్పేసి తనని ఇంకో గ్రూప్లో, అంటే 10 రూపాయలు పెడితే 100 రూపాయలు వస్తాయి అని చెప్పేసి ఇంకో గ్రూప్లో యాడ్ చేసినారు. సో అక్కడ ఏమైందంటే తను స్టార్ట్ చేయడం అంటే ఇన్వెస్ట్ ఎక్కువ చేయడం, ఎందుకంటే మనకు అత్యాశ ఎక్కువ కదా జనాలకి, ఎందుకంటే 10 రూపాయలు పెడితే 100 రూపాయలు వస్తాయంటే పరిగెత్తుకుని ఉంటాము, ఖచ్చితంగా పరిగెడతారు. అందుకని చెప్పేసి దాంట్లోకి వెళ్ళి బలైపోయాడు. సో ఏం చేసినాడు, ఆ దాంట్లో విడతల వారీగా విడతల వారీగా అమౌంట్ వేస్తూ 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 దగ్గర దగ్గరగా 1,30,00,000 ఇన్వెస్ట్ చేసినాడండి. 1,30,00,000. ఈ 1,30,00,000 కోసము తన భార్య దగ్గర ఉన్న బంగారము, తను సంపాదించి అప్పటి వరకు సంపాదించిన ల్యాండ్ ఏదో కొనుక్కుంటే ఆ ల్యాండ్ సేల్ పెట్టేసి అవంతా తీసుకొచ్చి దీంట్లో పెట్టినాడు. ఇవంతా పెట్టిన తర్వాత ఏమైంది తెలిసిన, తనకు అమౌంట్ కొంచెం విత్డ్రా చేద్దామని చెప్పేసి ఒక 10 lakhs withdraw చేద్దామని చెప్పేసి విత్డ్రాల్ రిక్వెస్ట్ పెట్టినాడు అన్నమాట. సో ఫస్ట్లో వచ్చింది కదా విత్డ్రాల్ రిక్వెస్ట్ పెట్టినప్పుడు, ఇప్పుడు కూడా రావాలి కదా. ఇక్కడ ఏమైందంటే ఎర్రర్ చూపించింది. సో ఇప్పుడు తను షాక్. వాళ్ళు ఏం చెప్పారంటే లేదండి టెక్నికల్ ఎర్రర్ ఇది, మీ అమౌంట్ మీకు వస్తుందని చెప్పేసి ఆ రోజు వరకు తనని మేనేజ్ చేసినారు. నెక్స్ట్ డే చెక్ చేసుకోండి అని చెప్పేసి చెప్పినారన్నమాట. సో తను నెక్స్ట్ డే చెక్ చేసినప్పుడు కంప్లీట్ బ్లాక్, అంటే తన యాప్ కానివ్వండి, అవతల వాళ్ళు కానివ్వండి, ఎవరు ఇంకా కాంటాక్ట్లో లేరు. సో తర్వాత తనకు ఒక మెసేజ్ వచ్చింది, ఇటువంటి frauds జరుగుతూ ఉన్నాయి, ఆ వీళ్ళంతా frauds, వాటికి రెస్పాండ్ అవ్వద్దు అనేసి. అప్పుడు ఇంకా లబోదిబోమని ఏడ్చినా ఏం చేసినా ప్రయోజనం ఉండదుగా. అప్పుడు పరిగెత్తుకుంటూ పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. చూడండి ఇక్కడ 1 రూపాయి వస్తుంది అని చెప్పేసి 10 రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఊరికి అత్యాశ పోయేసి అమౌంట్ అంతా కోల్పోతే ఎంత నష్టము. చూడండి, బంగారం అంతా పెట్టేసినాడు, ల్యాండ్ అంతా కొనుక్కున్న ల్యాండ్ అంతా పెట్టేసినాడు. ఇప్పుడు అవన్నీ ఎట్లా తీర్చుకోవాలి తను?
1,30,00,000 ఊరికే వస్తుంది ఆ అమౌంట్ వాళ్ళకి. తన అదృష్టం ఏంటంటే ఆ అమౌంట్ ఇంకా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోలేదు కాబట్టి పోలీస్ వాళ్ళు ఫ్రీజ్ చేసే ఆస్కారం ఎక్కువ ఉందన్నమాట. సో అందుకనేసి తనకి మేబీ అమౌంట్ అంత రాకపోయినా ఎంతో కొంత వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే తను ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేసి ఇమీడియట్గా వెళ్ళి కంప్లైంట్ చేశాడు కాబట్టి. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే కంపెనీ ఏదైనా కావచ్చు అండి, అది పెద్ద కంపెనీ అవ్వచ్చు, చిన్న కంపెనీ అవ్వచ్చు. సో రెగ్యులేటర్ అథారిటీస్ ఏమీ లేకుండా వారు మీకు ఇన్కమ్ ఇస్తున్నారు ఫ్రీగా అంటే అక్కడ ఏదో మతలబు ఉంటుందని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. సో ఇటువంటి ఈజీ మనీ కోసం మీరు ఎప్పుడైతే వెంటబడతారో ఆటోమేటిక్గా మీ అమౌంట్ ఉన్న అమౌంట్ మొత్తం కూడా పోతుందన్నమాట. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది అనమాట ఇటువంటి Frauds కూడా జరుగుతూ ఉన్నాయి అనేసి. ఎందుకంటే ఆ jpmorgan అనేది పెద్ద కంపెనీ అవ్వచ్చు, ఇటువంటి ఇంటర్నేషనల్ కంపెనీస్ ఎన్నో కంపెనీస్ ఉన్నాయన్నమాట. సో ఆ కంపెనీస్ నేమ్తో ఎంతో మంది ఎంతో రకాలుగా Frauds చేయొచ్చు. సో ఒక కంపెనీ నేమ్తో fraud చేశారు అని చెప్పేసి ఇంకో కంపెనీ నేమ్తో చేయరని చెప్పేసి మనం అనుకోలేం కదా. సో చేస్తే మనం మోసపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ప్లీజ్ అండర్స్టాండ్, అటువంటి వాటికి ఎప్పుడు కూడా మీరు వెళ్ళొద్దు. Thank you for watching.